కార్తీక పురాణం అధ్యాయం 28. అంబరీషకృత సుదర్శన స్తుతి. అంబరీషుడు ఇట్లు పలికెను: ఓ సుదర్శన చక్రమా, ఆగు ఆగు, నీకు నమస్కారము. ఈతడు బ్రాహ్మణుడు, ఇతనిని చంపుటతగదు. నీకు వధతో కూడిన ఆహారము కావలెనన్న నా శరీరమును ఇచ్చెదను. ఈ బ్రాహ్మణుని విడువుము, లేనియెడల నాతో యుద్ధము చేయుము. నీవు హరియొక్క ఆయుధముగనుక నాకు దైవమునైతివి. అయినప్పటికీ నీతో యుద్ధము చేయుదునుగాని నిన్ను బ్రతిమాలుట లేదు. క్షత్రియునకు బ్రహ్మయుద్ధమును విధించెనుగాని యాచనను విధించలేదు. అయినను నీవు నాకు దేవతవు గనుక యాచించవచ్చును. ఓ సుదర్శన చక్రమా, నీవు సమస్త భూతములకు అజేయుడవు. ఈ మాట నాకు తెలియునుగాని అయినను నా బాహుబలమును జూడుము. విష్ణువాది దేవతలందరూ నీ బలమును నా బలమును చూతురుగాక నిన్నిప్పుడు భూమియందు పడవైచెదను. అట్టి వ్యవస్థను జందక ఈతనిని విడువుము. నీకు జీవించియుండి హరిహస్తమందు నివసించు కోరికయున్న ఎడల నన్ను పాలించుము. శరణాగతుడైన ఈ బ్రాహ్మణుని విడువుము. రాజిట్లు స్తుతించగా సుదర్శన చక్రదేవత సంతోషించి రాజును పరీక్షించవలయునను తలంపుతో కోపము వచ్చినవాడువలె నటించి ఇట్లనియే. సుదర్శనమిట్లు పల్కినది: రాజా, నీకు తెలియునా? మధుకైటభులను నేను చంపితిని, దేవతలకు జయించుటకు శక్యముకాని వారైన రాక్షసులను అనేకులను చంపితినని తెలియదా? ఈ దుర్వాససుని కోపముతో గూడిన ముఖమును జూచుటకెవ్వడైన సమర్థుడున్నాడా? ఇట్టి దుర్వాససుడు శంకర బ్రహ్మల యొక్క తేజోధారి అయినను ఇప్పుడిట్టి అవస్థను నావలన జెందెనుగదా? శంకరుని వలన క్షత్రియ సంహారకారకమైన తేజస్సు సంభవించినది. ఆ బ్రహ్మతేజస్సు నాకంటే అధికముగాదు. అదియు నాచేత అనేక పర్యాయములతిక్రమించబడినది. క్షత్రియ తేజోవంతుడవైన నీవు నాతో యుద్ధమునకెట్లు సమర్థుడవగుదువు? బ్రహ్మ శంకరుల రెండు తేజస్సులు నాకు చాలనివయ్యున్నవి. రాజా, క్షేమము కోరినవాడు బలవంతునితో స్నేహము చేయవలెను. ఇట్లు న్యాయముండగా నీవు మూర్ఖత్వమునవలంబించి నాతో యుద్ధమునకు సన్నద్ధుడవెందుకైతివి? నీవు హరిభక్తుడవని నేను నిన్ను ఇంతవరకు సహించితిని. కాబట్టి నీవు దూరముగా పొమ్ము, ప్రాణములను వృధాగా పోగొట్టుకొనకుము. ఇట్లు సుదర్శన చక్రవాక్యమును విని అంబరీషుడు కళ్ళెర్జేసి సుదర్శన చక్రముతో ఇట్లనెను. అంబరీషుడు ఇట్లు చెప్పెను: సుదర్వన చక్రమా, నీవు నాదేవునకు ఆయుధమైతివని నిన్ను బాణములచేత నూరుఖండములుగా కొట్టలేదు. నీవు క్షత్రియధర్మము అవలంబించి నాతో మాట్లాడుచున్నావు గనుక ఇక ముందు నీకు గర్వముండబోదు. నీ గర్వమును నశింపజేయు బాణములు నా హస్తమందున్నవి. నేను బ్రాహ్మణులందును, దేవతలందును, స్త్రీల యందును, జ్ఞాతులందును, గోవులందును బాణములను వదలను. నీవు క్రూరుడవైనను దేవుడవగుట చేత ఇంతరకు ఉపేక్షించితిని. నీవు దేవత్వమును వదలుకొని క్షత్రియత్వముతో గూడి నాయందు నిలచి అగ్నితో సమానమైన వేడిగల నా బాణములను సహించుము చూతము. ఇట్లని అంబరీషుడు 24 బాణములను సుదర్శన చక్రపాదముల మీద వదలెను.
ఇట్లు క్షాత్రపౌరుషముతో గూడిన రాజును జూచి సుదర్శనుడు నవ్వుచు ఇట్లనియే. సుదర్శనుడు ఇట్లు పలికెను: రాజా, నీ సంరక్షణ నిమిత్తమే హరినన్ను పంపినాడు. నిన్ను శరణాగతుడైన బ్రాహ్మణుని విడిచితిని, సుఖముగా నుండుము. ఇట్లు పలికి ధనుర్బాణములతో గూడియున్న రాజును కౌగిలించుకుని భూమియందుపడి నమస్కారము చేసెను. ఓ అగస్త్యా, రాజు అలా విధేయుడైన సుదర్శన చక్రస్థ పురుషునితో చక్రముతో ఇట్లనియే. సంసార మధ్యను సంచరించెడు పురుగునైన నేనే అక్కడ? హరియొక్క హస్తమందు ప్రకాశించడి నీవెక్కడ? ఇట్లు తెలిసియు నీతో యుద్ధమునకు సన్నద్ధుడనైన నా తప్పును క్షమించుము. నేను నిన్ను తిరస్కరించి విజృంభించి యుద్ధమునకు సిద్ధపడితిని. క్రూరమైన నా క్షత్రియ స్వభావమిట్లు చేసినది గనుక క్షమించుము. ఇది శుక్లపక్షము, పగలు, యుద్ధభూమి, మకరమాసము, మాఘమాసము. ఇట్టి పుణ్యకాలమందు నా దేవుడైన నీ వలన మృతినిగోరియే యుద్ధమునకు వచ్చితిని. భగవద్గీతయందు ఇట్లు కలదు. ఉత్తరాయణమందు శుక్లపక్షమందు పగలు మృతినొందినవారు అర్చిరాది మార్గమున పోయి బ్రహ్మపదమును జేరుదురు. కార్తీక శుక్ల ద్వాదశినాడు వెళ్లిన దుర్వాససడు మాఘమాసమునకు తిరిగివచ్చెను. సుమారు 3 మాసాలకు అంబరీషుని చేరినాడు. జ్వాలలచేత భయంకరమును, దేవదానవుల కసహ్యమును, 100 మెరుపుల కంటే అధికమైన కాంతిగలదియునైన నీరూపమునుగవ్వతో సమానుడను నేనెట్లు సహింతును? సహస్రాగ్నియుతమైన రవిబింబమువలె సహస్రారములను ధరించునటువంటి సమస్త సంహారకరమగునటువంటి నీ రూపముతో యుద్ధము చేయ నేనెట్లు శక్తుడనగుదును? కోరలతో గూడిభయంకరము దశదిక్కులందు అగ్నులను బయటికి చిమ్ముచున్నటువంటి నీ యొక్క దంతపు దెబ్బను దేవుడుగాని, రాక్షసుడు, దేవేంద్రుడుగాని, రాక్షసాధిపతిగాని ఇంకెవ్వడుగాని సహించగలడు? మెరుపులను సూర్యుని కిరణజాలములను మొత్తములై భయంకర కారములను ధరించి వచ్చినను నీ తేజస్సును తిరస్కరించలేవు. విష్ణువు భయంకారాకరమైన నిన్న శ్రయించి మూడులోకములను పాలించుచున్నాడు. నీతో విరోధించిన ఎడల దేవతలుగాని, దానవులుగాని, అన్యులుగాని నిన్ను జయించలేరు. దైత్యులను చంపుదానవు, భక్తులను పరిపాలించునావు. విష్ణువు యొక్క కాంతిచేత ప్రకాశించుదానవు, ప్రాణగమన కష్టమును హరించుదానవు అగు నీకు నమస్కారము. ఇట్లు స్తుతించి భూమియందు నమస్కారము చేయుచున్న రాజును లేవదీసి నీకు క్షేమమగుగాక అని సుదర్శనుడు పలికెను. ఈ సుదర్శన చక్ర స్తోత్రమును 3 కాలములందు పఠించువాడు ఆపదల నుండి విముక్తుడై చిరతర సుఖములను బొందును. కలియుగ మంది ఈ అధ్యాయమును ఒకమారయునను వినువారు అనేక భోగములు పొంది అంతమందు మోక్షము పొందుదురు. ఓం నమో నారాయణాయ. ఓం నమశ్శివాయ. కార్తీక పురాణం అధ్యాయం 28 సమాప్తం.